వేడి వేడి రైస్లో కొద్దిగా పచ్చడి వేసేసుకొని నెయ్యి వేసేసుకొని తినండి, అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తుంటేనే నోరొట్టిపోతుంది కదా. ఎందుకంటే ఇంకా లేటు, తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ తొక్కల పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మొత్తం కూడా బీరకాయ తొక్కలు తీసిన తర్వాత మనకి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలు ఆయిల్ బాగా కాగిపోయింది. కాగిపోయిన వెంటనే కూడా వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు. ఇవన్నీ కూడా వేగుతూ ఉండగానే కొద్దిగా పచ్చిమిర్చి, ఒక టమాటా, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ రెబ్బలు ఒక మూడు లేక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఈ బీరకాయ తొక్కలన్నీ కూడా వేసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బీరకాయ తొక్కల పచ్చడి. ఇవి మగ్గుతూ ఉండగానే దీంట్లోనే కొద్దిగా చింతపండు, ఈ చింతపండు ఇలా కలుపుకున్న వెంటనే కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గించేసారంటే చక్కగా అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఓపెన్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పావు టేబుల్ స్పూన్ దీంట్లోనే జీలకర్ర వేసేస్తున్నాను. జీలకర్ర కూడా వేడి మీద మగ్గిపోతాయండి ఇవి. పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను. సాల్ట్ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇవన్నీ వేసేసిన వెంటనే బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇక ఉంటుంది, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని వీటితో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న చట్నీ అంతా కూడా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేసుకోండి, అప్పుడు లూజ్గా చక్కగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న చట్నీని ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా పావు టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూను మినప్పప్పు ఇవన్నీ కూడా వేసేసుకోండి. వీటితో పాటు ఒక్క ఎండుమిర్చి, ఒక మూడు లేక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసినవి, కొద్దిగా ఇంగువ, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. స్టవ్ బంద్ చేసేసిన వెంటనే కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మిక్సీ జార్లో చట్నీ అంతా దీంట్లో వేసేసుకోండి తాలింపులో.
బీరకాయ తొక్కలు కూడా వేస్ట్ అవ్వండి. పచ్చడి తయారు చేసుకోవడం వల్ల చాలా హెల్తీ మంచిది, చాలా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి ఏంటి అండి, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి అన్నిట్లో బాగుంటుంది ఈ చట్నీ. ఇక్కడ బీరకాయ తొక్కల చట్నీ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని తయారు చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం బీరకాయ కట్ చేసినప్పుడు బీరకాయ పప్పు కానీ ఏమైనా చేసుకున్నప్పుడు తొక్కలు పడేస్తూ ఉంటాము. అలా పడేయకండి. దాంతో చట్నీ చేసుకున్నారంటే చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చట్నీ చూస్తే ఇంకా మనం ఆగం కాబట్టి కొద్దిగా రైస్లో కలిపేసుకొని తినేద్దాము. చాలా టేస్ట్. వేడి వేడి రైస్లో కొద్దిగా పచ్చడి వేసేసుకొని నెయ్యి వేసేసుకొని తినండి, అసలు వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. తీసుకునేటప్పుడు కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎందుకంటే ఇంకా లేటు, తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఆహాహాహా, చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిగిపోయినాయి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.